హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనకి మంచి పండగ అయితే వచ్చేసిందండి. ఏంటి మొన్నే కదా సంక్రాంతి అయింది, మళ్ళీ పండగ ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, సంవత్సరానికి ఒకే ఒక్క రోజు మనకి సంవత్సరం మొత్తానికి కావాల్సిన పండగ మంచిగా చేసుకుంటాము. ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తాం, చాలా ఆనందంగా కూడా ఉంటుంది, అంతే కష్టంగా కూడా ఉంటుంది. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తాము. అదేనండి పసుపు, పసుపు పండగ. మరి ఒకే రోజు కదండి హార్వెస్ట్ చేస్తాం. దాన్ని సంవత్సరం మొత్తం పండించి ఒక్కరోజు హార్వెస్ట్ చేసి సంవత్సరానికి సరిపడగా ఆనందాన్ని గుండెల్లో దాచుకొని కంటి నిండా చూసుకొని అసలు దాని సంవత్సరం మొత్తం ఒక మంచి మెడిసిన్ మన ఇంట్లో తయారు చేసుకొని ఇంట్లో పెట్టుకొని ప్రౌడ్గా నేను పండించాను టెర్రస్ గార్డెన్ మీద నేను పసుపు పండించి ఒక ఇంట్లోకి ఒక మంచి ఆర్గానిక్ యాంటీబయాటిక్స్ నేను తయారు చేసుకున్నాను అనేసి గర్వంగా ఫీల్ అయ్యే ఒక గార్డెనర్గా అది ఈరోజు హార్వెస్ట్ అండి, పసుపు హార్వెస్ట్. నేనైతే పది టబ్బులు పెట్టేస్తాను కదా సంవత్సరం మొత్తం సరిపడగా. మొత్తం ఇదిగోండి ఇలా దగ్గర పడిపోయింది. అయితే ఇది తొమ్మిది నెలలకు తీసేయాలండి. ఇంకెక్కువ నీకు ఆకులు పచ్చిగా ఉన్నాయి కదా అనేసి మనం వదిలేస్తే లోపల దుంప కూడా కుళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే రైతులు అయితే రెండు సంవత్సరాలు ఉంచుతారని తెలిసింది, కానీ వాళ్ళకి భూమి మీద కదా, భూమిలో వేడి ఉంటుంది కాబట్టి పర్వాలేదు. మన ప్లాస్టిక్ టబ్బుల్లో కదా మనం పెట్టేది, అందుకు చక్కగా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగోండి ఇవన్నీ పసుపు టబ్బులే, ఇవన్నీ కూడా చక్కగాను హార్వెస్ట్ చేసేద్దాము. ఇంతకన్నా ఇప్పుడు ఇవి కొంచెం పచ్చి ఉంది, ఆకులు ఇలాగ ఉన్నాయి కాబట్టి నాకు ఇప్పుడు ఎండిపోయి రెడీ రెడీగా ఉన్నాయి. అవైతే మాత్రం హార్వెస్ట్ చేద్దాం. హార్వెస్ట్ చేసుకుంటూ మీతో కబుర్లు చెప్పుకుంటూ ఎంత పసుపు వచ్చింది, అది ఎలా వచ్చింది, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొని మనకి ఎంత క్రాప్ వచ్చింది, లేదంటే మనం ఏం చేస్తే ఆ క్రాప్ వచ్చింది, ఇవన్నీ కూడా చర్చించుకుంటూ మంచిగా మనం నేనైతే ఎప్పుడెప్పుడు టబ్బులు పంపేస్తే ఎంత ధనం వస్తుందని. పసుపు ధనం అండి, పచ్చని ధనం, పచ్చదనం. మనది ఎలాగో పచ్చని ధనమే. అం ధనం అంటే బీరువాలో ఉండేది కాదండి, గా మనకు మనకి ప్రకృతిలో ఉండే ధనాన్ని పచ్చదనం అన్నారు దీన్ని. పచ్చదనము అంటే ధనంతో పోల్చారు పచ్చదనాన్ని, అంటే అంత వాల్యుబుల్ అనేసి. అలాగే మన పసుపు ధనము ఈరోజు హార్వెస్ట్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, నాకైతే అసలు మనసు ఆగడం లేదు. పదండి హార్వెస్ట్ చేసేద్దాం, కాబట్టి పంపేద్దాం టబ్బులన్నీ. నేను
ఇదిగోండి ఇంకా టబ్బులన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టామన్నమాట. మొత్తం పది టబ్బులు పెట్టాం కానీ అన్నీ ఇక్కడ ప్లేస్ సరిపోదు కదా, అందాక ఒక ఐదు టబ్బులు తీసుకొచ్చి పెట్టాము. ఇది ఖాళీ అయిన తర్వాత మళ్ళీ మిగతాయి తీసుకొద్దాం. కానీ ఎంత వచ్చిందో ఏంటో అనేసి పైన ఎండిపోయిన ఆకులన్నీ కట్ చేసి తీసేసాము. అసలు ఎంత ఆనందంగా ఉంటుందంటే ఎంత వస్తుందో ఏంటో, అందరు హార్వెస్ట్లు చూస్తున్న మాది ఎలా ఉందో అనేసి చాలా కంగారుగా అనిపిస్తుంది. అయితే ఏంటంటే చక్కగా ఒక్కొక్క టబ్బు ఈ విధంగా వంపేద్దాం. వంపేస్తేనే మనకు తెలుస్తుంది కదా. ఇది యాభై రూపాయల టబ్బు అండి. ఇది యాభై రూపాయల టబ్బులోని చక్కగా అయితే నేను అసలు ఎప్పుడు పెట్టలేదు యాభై రూపాయల టబ్బులు, ఇదే ఫస్ట్ పెట్టడం. ఎలా వస్తుంది ఏంటి అనేసి చూద్దాం అనేసి తీసాము. చక్కగానే వచ్చిందండి. అంటే నాకేంటి అనుకుంటున్నానంటే లోతు ఎక్కువ ఉండాలి పసుపు అనుకుంటున్నాను. దీన్ని చూసిన తర్వాత లోతు ఎక్కువ అక్కర్లేదు అనిపించింది. అందుకే నేను ఏం చేస్తానంటే ఒక్కొక్కటి ఒక ఎక్స్పెరిమెంట్లా పెడుతుంటాను చిన్న చిన్న కవర్లో. లాస్ట్ ఇయర్ అయితే చిన్న చిన్న కవర్లో పెట్టామండి, మన నర్సరీ కవర్లు ఉంటాయి కదా, అలాంటి కవర్లో పెట్టినా కూడా చాలా చక్కగా వచ్చిందనమాట.
ఇంకా నాకైతే అసలు ఇంకా చూడాలి, ఇంకా ఫస్ట్ క్రాప్లు చేతిలో పడగానే అదొక రకమైన ఆనందం. యాభై రూపాయల టబ్బులో కూడా ఇంత బాగా వచ్చింది. ఇంకా నా ఆనందానికి అవధుల్లేవు. అమ్మయ్య, ఇంకా నాకు పసుపు పంట సంవత్సరం బాగానే పడినట్టే. ఎందుకంటే వర్షాలు కొంచెం దగ్గర దగ్గర తుఫాన్లు పెట్టేసాయి. తుఫాన్లు పెట్టినప్పుడు ఏంటంటే నీటి దుంపలు ఎక్కువగా వచ్చేస్తాయి. ఒక్కొక్కటి ఎంత బాగా ఊరిందంటే మనం ఎప్పటికప్పుడు జీవామృతం అయితే ఇస్తుంటాను, చూశారు కదా మీరు. పసుపు మాత్రం దుంపకుళ్ళు రాకుండా జీవామృతం ఎక్కువగా ఇస్తుంటాను. మట్టి కలిపేటప్పుడు మాత్రం మంచిగా ఇసుకరేసి కొంచెం ఎక్కువ కలపాలి. నాకు యాభై రూపాయల టబ్బులో కూడా ఎంత ఎంత బాగా రావడం నాకు ఏమనిపించిందంటే ఇంకేం పర్వాలేదు, యాభై రూపాయల టబ్బుల్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే కవర్లో పెట్టాం, అక్కడ కూడా బాగా వచ్చింది, అది కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ అనేది అనుకున్నాను. ఈ తల్లి దుంపకు ఉంటాయండి వేర్లు, ఇంకా అయినా అసలు చేతితో తీయలేమండి, కత్తిరితోనే కట్ చేసి తీయాలి. ఇవన్నీ కూడా సైడ్కి దగ్గరగా పెట్టుకున్నాను. అసలు ఈ పసుపు ఎన్ని కేజీలు ఎంత వస్తుంది, అసలు ఎంత పౌడర్ ఎలా చేసుకోవాలి అన్నీ కూడా మీకు లైన్గా పెడతాను వీడియోస్ అయితే మాత్రం. కాకపోతే ఈ రోజుకి మాత్రం పసుపు హార్వెస్ట్ ఒకటే చూపించగలను. మొత్తం ఇప్పుడు వంద రూపాయల టబ్బు అండి. వంద రూపాయల టబ్బులోనైతే మంచిగా పెట్టాను నేను. దానిలోని ఈ విధంగా కొంచెం మనం ఎప్పుడైనా పసుపు తీద్దాము అనుకున్నప్పుడు మాత్రం ఒక టూ డేస్ దీనికి నీళ్ళు పెట్టకూడదండి, వాటర్ పెట్టకూడదు, బురద బురద అయిపోయి తీసామంటే. ఇందులో ఏంటో చూడండి కుళ్ళిపోయింది. అవి వంద అది వంద రూపాయల టబ్బులో పెట్టాను ఇవి. ఏంటో అసలు మంచిగా అనిపించలేదు, చాలా బాధేస్తుంది ఇలాంటివి చూస్తే మాత్రం. కానీ తప్పదు కదా, ఏదైనా మనకే ఎకరాల కొలది పండించే రైతులు పాపం ఒక్కోసారి నష్టపోతున్నా కూడా పాపం వాళ్ళు మళ్ళీ పండించి చూద్దాంలే అంటారు తప్ప పాపం వాళ్ళు పంట పండించడం మాత్రం ఆపరండి. ఈ విధంగా అయితే తీసాను. ఫస్ట్ అయితే ఫస్ట్ నేను ఒక దుంప ఎన్ని పెట్టాను ఒక టబ్బుకి అంటే వంద రూపాయల టబ్బుకి దగ్గర దగ్గర ఆరు పెట్టానండి. ఆరు పెట్టి ఆరు దుంపలు సరైన పెద్ద దుంపలు దుంప దుంపజాయిగానే పెట్టేస్తాను నేను. కట్ చేయడం అలాగేం కాదు. కట్ చేస్తే కొన్ని మళ్ళీ ఆ తడిలో మట్టి వెళ్ళిపోయి పడే పాడైపోతాయేమో అని నాకు భయము. ఇక్కడైతే చూడండి ఆకుకూరలు కూడా విపరీతంగా ఉంటాయండి పసుపులోని. ఆకుకూరలన్నీ ముందు తీసేస్తాను, పొన్నగంటి విపరీతంగా ఉందని తీసేసి టబ్బులు అయితే ఒక్కొక్కటిగా వంపుతూ హార్వెస్ట్ చేస్తూ మీతో కబుర్లు చెప్తున్నాను నేనైతే. అయితే ఏంటంటే పసుపు నేను ఒక్క టబ్బుకి దగ్గర ఆరు కొమ్ములు పెట్టానండి. ఇది చూసే కనిపించింది ఆరు కాదు పది పెట్టినా పర్వాలేదు, వంద రూపాయల టబ్బు అంటే చాలా పెద్దది కదా అని. కానీ వంద రూపాయల టబ్బు చాలా లోతు ఎక్కువ ఉంటుంది, యాభై రూపాయల టబ్బు లోతు తక్కువ ఉంటుంది. ఇప్పుడు వరకు పంపినాటికి వచ్చిన పసుపు ఇది. ఇంకా మిగతాది ఎంత వస్తుందో ఏంటో అదంతా కూడా నాకు ఈ సంవత్సరం నేనైతే మాత్రం ఒక ప్రాక్టికల్ లాగా చేశాను. వంద రూపాయల టబ్బులో ఎన్ని వచ్చాయి, యాభై రూపాయలు ఎలాగొచ్చాయి, నెక్స్ట్ ఇయర్ ఏం చెయ్యాలి అనేది చెప్తున్నాను కదా. మనకు మనమే చేస్తుంటేనే మనకు అనుభవాలే, మనకి మంచి గుణపాఠాలు, మంచి ఆ పాఠాలు, గురువులు శిష్యులు మనమేననేసి. ఈ విధంగా వంద రూపాయల టబ్బు అయితే నాకు వంపింది. కుళ్ళింది అన్నాను కదా, కుళ్ళు పసుపు వచ్చింది కొంచెం, అంటే అంతా కుళ్ళిపోలేదు, కొంచెం ఒక ఐదారు దుంపలు కుళ్ళిపోయాయి. ఎందుకు అలాగ వచ్చిందంటే అందులో పాండవపత్తి మొక్క పుట్టిందండి. పుడితే ఏం చేశానంటే ఇంకా అది బా బాగుంది కదా అని అడుగుతుంటే ఇస్తున్నాం కదా, ఇంకా అసలు దాన్ని ఎందుకు పాడు చేయడము ఉన్నాయి అనేసి ఉంచాను. దానికి ఏం చేస్తామంటే పా దానికి నీ నీళ్ళు అవసరం, నీళ్ళు వేసేస్తూ ఉంటాం అనమాట. నీళ్ళు వేస్తుంటే ఏమంటే వాటరింగ్ ఎక్కువైపోద్ది, పసుపుకి వాటరింగ్ ఎక్కువైంది ఆ టబ్బుకు మాత్రం. వీటికి మాత్రం పెద్దగా వెయ్యం కదండి, వీటికి లైట్ లైట్గా వేస్తాం వాటర్ రెండు రోజులకి ఒకసారి. చక్కగా వచ్చిందండి. ఎంత పసుపుని చూసారా, ఈ మట్టి అంతా కూడా పసుపే. కానీ పసుపు తీయడం అంటే మాత్రం పెద్ద సాహసమేనండి. అసలు ఒక రోజు మొత్తం నడుము పడిపోద్ది అనమాట.
నాకైతే పసుపు తీసాను కానీ చాలా చాలా అసలు మళ్ళీ దీని పౌడర్ తయారు చేసేసరికి ఎంత టైం పడుతుందో ఏంటో మరి తెలియదు. చక్కగా ఈ విధంగా అయితే వచ్చింది. అదే ఏం చెప్తున్నాను, వంద రూపాయల టబ్బులు ఆరేడు పెట్టినప్పుడు బాగానే వచ్చింది. కానీ ఒక్కొక్కటి ఇరిపి చూస్తుంటేనండి ఉంది. ఇది పసుపు కాదండి, చక్కగా మామిడి అల్లం అనమాట. మామిడి అల్లం కూడా పెట్టాను. మొత్తం పది టబ్బుల్లోని కొన్నిటిలో మామిడ ఒక్క టబ్బే మామిడల్లం, అంటే పచ్చడికి ఉండాలి కదండి మనకి. పచ్చడికి ఒకటి మామిడల్లం పెట్టుకుంటాను, ఒకటి నల్ల పసుపు పౌడర్ చేసుకోవడానికి, కస్తూరి పసుపు ఒకటి మెడిసిన్ పౌడర్ తయారు చేసుకోవడానికి, మిగతాదంతా మన నార్మల్ పసుపే అనమాట. అలాగ డివైడ్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే మాత్రం చక్కగా మామిడల్లం అండి. మామిడల్లం అని ఎలా తెలుస్తుంది అంటే చక్కగా దుంప ఇరిపి చూసామంటే అందులో తెల్లగా ఉంటుంది, వాసన చూస్తే మామిడికాయ స్మెల్ వస్తుంది. అది మామిడి మామిడల్లం అనమాట. చాలా ఈజీగా ఐడెంటిఫై చేసేవచ్చు. ఎప్పుడు కస్తూరి పసుపు మామిడల్లము రెండు సేమ్ టు సేమ్ ఒకేలా ఉంటాయి. చూడడానికి ఆకులే కానీ దుంపలే కానీ కట్ చేసిన తర్వాత లోపలి భాగం కూడా ఒకేలా ఉంటుంది. అది మనకి ఎలా తెలుస్తుంది అనేసి అంటే స్మెల్ చూసినప్పుడు తెలుస్తుంది. ఇది విపరీతంగా వచ్చేయండి. తల్లి దుంపకి మనం దుంపకి మొత్తం వేర్లు ఉంటాయి అన్నమాట. ఆ ముదిరిత తల్లి దుంప నుంచి మొత్తం మిగతా రూట్స్ అన్నీ వస్తాయి. అలాగే ఇందాక చూసింది మీరు మంచిగా అది మామిడల్లము, ఇదేమో నల్ల పసుపు. ఇదిగోండి, ఇది నల్ల పసుపు తీస్తున్నాను, ఇది ఈ టబ్బులో వేస్తున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డివైడ్ డివైడ్గా తీసుకుంటున్నాను. టబ్బు పంపినప్పుడు చూస్తే తెలిసిపోద్ది. కొన్ని నల్ల పసుపు చాకాని సన్న దుంపలు వచ్చిందనమాట. ఇది పెద్ద లావుగా అయితే రాలేదు, సన్నగా వచ్చిందండి. ఎక్కువ నీటి దుంపలు వచ్చేసాయి అనమాట. వర్షాలు ఎక్కువైనా మనం వాటరింగ్ ఎక్కువ ఇచ్చినా కూడా నీటి దుంపలు వచ్చేస్తాయి. దానికి తోడు దానికంటే నీటి పోయే ఎక్కువగా ఉండ నీటి పోవడానికి ఎక్కువ అవకాశం ఇవ్వాలన్నమాట. కొంచెం ఆ మామూలు మొ మొక్కలకి మనం పెట్టే కన్నాల కన్నా పసుపు పెడదాం అనుకున్న టబ్బులకు మాత్రం ఎక్కువగా హోల్స్ ఉండాలి, ఎక్కువగా కొంచెం ఇసుకరేషియా ఉండాలి, అప్పుడు దుంపకులు రాకుండా ఉంటుంది. ఇందులో చూసారు ఈ కుండీలో ఎంత బాగా వచ్చిందో. ఎందుకు వచ్చిందంటే ఈ ఈ కుండీలో నేను ఈ వంద రూపాయల టబ్బే, ఇందులోనైతే మంచిగా ఇసుక రేషియో ఎక్కువ ఉందండి, కన్నాలు కూడా ఎక్కువ. ఇందులో ఏ ఎటువంటి మొక్కలు ఇంకేం లేవు, ఓన్లీ పసుపు ఒకటే ఉంది కాబట్టి మంచిగా వచ్చింది. పెద్ద పెద్ద దుంపలు, ఎంత ఆనందం అండి బాబు. ఇందాక మీరు చూసింది మామిడి అల్లం, ఇది మామూలు పసుపు. అలాగే మధ్యలో చూసింది అయితే మాత్రం నల్ల పసుపు. అలా ఒక్కొక్క టబ్బు పంపుతుంటే ఒక్కొక్కటి వస్తున్నప్పుడు నేను నాలుగు నాలుగు రకాలుగా పెట్టుకొని దేని దాన్ని సపరేట్ సపరేట్గా చేస్తున్నాను నేను అనమాట. అలాగే మీరు కన్ఫ్యూజ్ అయిపోకుండా తీసినప్పుడే సపరేట్ చేసుకుని మళ్ళీ అన్నీ కలిసిపోయిన తర్వాత మళ్ళీ మనం చూస్తే అది ప్రతి కొమ్మని మనం టేస్ట్ చేయలేం కదా, అందుకనమాట ఈ విధంగా చెప్తున్నాను. ఇదంతా కూడా మామూలు పసుపు. అది మనకు ముందు మనం డివైడ్ చేసి తీద్దామన్న ఆకులన్నీ టబ్బులన్నీ ఒకేలా ఉంటాయి కాబట్టి మనం చేయలేమండి. వంపినప్పుడే మనకు తెలుస్తుంది, ఒక టబ్బుకి ఒక్క వెరైటీ పెడతాం కాబట్టి అది ఆ కన్ఫర్మ్ అనమాట. ఇది నార్మల్ పసుపు, ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది నార్మల్ పసుపు. ఈ టబ్బుకి వచ్చింది. ఇంకా <laughs> పట్టుకొని ఇంకా బాయ్ బాయ్.
అసలు ఆనందం. ఇంకా ఒక్కొక్క టబ్బు నిండుతుంటే, ఒక్కొక్క టబ్బు వంపుతుంటే దుంపలు దొరుకుతూ ఉంటే ఇంకా ఆనందం అయితే వర్ణాతీతం. కష్టం అలాగే ఉంటుంది, ఆనందం అలాగే ఉంటుంది. తొమ్మిది నెలల పంట కదండి చే చేతికొచ్చింది. గార్డెనర్స్ అందరం అసలు ప్రతి గార్డెనర్ కూడా పసుపుని చాలా ఈజీగా పండిస్తారండి అందరు కూడాను. మీరు కూడా కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూసినట్టు మాత్రం చక్క పసుపు పచ్చి పసుపు తెచ్చుకొని వీడియోలు చూసి ఎలా పెట్టాలి, ఏ సైజు పెట్టాలి అన్ని వీడియోలు చేస్తున్నాగా చూసి పెట్టండి. ఇందులో చూడ ఆకు పచ్చిగా ఉంది అయినా కూడా పైకి దుంపలు చాలా వచ్చేసాయండి. పైకి వచ్చిన దుంపలు చాలా వాడేసాం కూడా మేము పచ్చి పసుపుకి వాటికి దంచడానికి వాడేసాం. కొంతమంది సీడ్గా కూడా పట్టుకెళ్ళిపోయారు కూడాను గార్డెన్కి వచ్చిన ఫ్రెండ్స్ అయితే. I think దీన్ని ఏంటంటే పచ్చి ఆకులు ఉంది కదా వంపక్కర్లేదేమో అనుకున్నాం, కానీ వంపియాలండి. వంపకపోతే మాత్రం ఎక్కువ రోజులైనా కూడా లోపల కొంచెం పాడవుతుంది పసుపు. రెండు సంవత్సరాలు ఉంచుతారండి దానికి. ఆ ప్రాసెస్ ఎలాగో నాకైతే తెలియదు. ఇప్పటికి మాత్రం నేను ఉంచి వంపింది మాత్రం ఇదిగోండి ఎంత పసుపు అనమాట, అంత ఏరా మేము. ఇప్పుడు మీరు పెద్ద టబ్బులో, అది అంటే కోల టబ్, అది కోల టబ్బులో వంపింది మాత్రం చాలా పెద్ద దుంపలు వచ్చాయండి. ఇప్పుడు ఈ సంవత్సరం నాకు కన్ఫర్మ్ అయింది, అంటే లోతు ఎక్కువ ఉండక్కర్లేదు, వెడల్పు ఎక్కువ ఉండాలి, అంటే సైడ్లకు దుంపలు వేసుకుంటుంది అని. ఈ టబ్బు నిండిపోతుంది, చాలా ఎక్కువ వస్తుంది, దగ్గర ఇరవై కేజీల పైన వచ్చేలాగా ఉందండి. ఇంకా ఉన్నాయి కదా టబ్స్ ఇవన్నీను. ఇది మాత్రం చాలా ఎక్కువ లావుగా వచ్చిందండి దుంపలు మాత్రం, చాలా చాలా బాగుంది. ఇంకా నాకు ఒకసారి పసుపు పొడి నేను చేశానంటే నాకు రెండు నాకు సంవత్సరం వరకు కూడా సరిపోతుంది. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కూడా ఇస్తుంటాను, పట్టుబాలు పట్టే పిల్లలకి ఇస్తుంటాను పాలలో కలపమని. అలాగే మన ఫ్రెండ్స్కి, మన పిల్లలకి, కూతుర్లకి, కొడుకులకి కంపల్సరీగా ఇస్తూనే ఉంటాం, ప్యాకింగ్లు చేసి పంపిస్తాం కదా. అదొక ఆస్తి కింద మనం ఒక ప్రౌడ్గా ఫీల్ అయ్యేది ఏంటంటే పసుపు మాత్రం చాలా చక్కగా పండించి టెర్రస్ గార్డెన్ పసుపు పండించడం ఏంటి బాబాయ్ అనేసి అంటారు అందరూను. అదైతే మాత్రం మనం ఎక్స్పర్ట్లు మనం చెప్పాలి. పసుపులో మాత్రం గార్డెనర్స్ అందరమీ కూడా పసుపుని చాలా ఈజీగా పండిస్తున్నాము, పండిస్తాం కూడాను. ఇంకా ఆగేది లేదు, ప్రతి సంవత్సరం కంపల్సరీగా పసుపు హార్వెస్ట్ ఉంటుంది. నా గార్డెన్లో పది టబ్బులు గ్యారంటీగా ఉంటాయండి. పది టబ్బుల్లోని మూడు టబ్బులు చెప్పాను కదా, ఒకటి నల్ల పసుపు, ఒకటి మామిడలము, ఒకటి కస్తూరి పసుపు, మిగతా ఏడు ఎనిమిది టబ్బులు మామూలు పసుపు పెడతాను. మంచిగా ముప్పై కేజీలు వస్తుంది. అంత పౌడర్ అంతా దానికి పండిన తర్వాత కొమ్ములని మనం సీడ్ కోసం కొన్ని ఉంచుకుంటాము, పచ్చి పసుపు కొన్ని ఉంచుకుంటాము, కొంతమంది ఫ్రెండ్స్ కొన్ని ఇస్తాము. అవన్నీ పోను మనం పౌడర్ చేసేసారంటే నాకు దగ్గర ఐదారు కేజీలు పౌడర్ వస్తుంది అనమాట. అందుకే అంత ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. అందుకైతే ఎంతకీ ఏంటంటే ఒక్కొక్క టబ్బుకి ఒక ఆరు కొమ్ములు పెట్టామనుకోండి వంద రూపాయల టబ్బుకి దగ్గర దగ్గర రెండు కేజీలు అలా వస్తుంది అనమాట. రెండు కేజీలు మూడు కేజీలు లోపు వస్తుంది. దీనికి మాత్రం చాలా ఎక్కువ వచ్చిందండి. వెడల్పు కోల టబ్బులో మాత్రం పసుపు పెడితే బాగా వస్తుంది. అలాగే కూరగాయల కేట్లు ఉంటాయి కదండి, అవి ఫ్రూట్స్వి వాటిలో పెట్టినా కూడా బాగానే వస్తుంది. ఎందుకంటే వాళ్ళు జాలీలాగా ఉంటుంది కదా చుట్టూరును, ఎక్కువ గాలి తగిలి బాగానే వస్తుంది. నాకు బ్లాక్ టబ్బుల్లోనైతే పెద్దగా అసలు ఎక్కువగా అనిపించలేదండి. బ్లాక్ టబ్లో పెట్టినవి ఇంత బలంగా కానీ ఇంత ఎక్కువగా కానీ అనిపించలేదు. అది ఒక కుండీ చూసారు, ఎక్కువ కుళ్ళు దుంపలు ఎక్కువ వచ్చాయి కదా, అదే పాండవబత్తి మొక్క ఉందండి, దానికి రోజు నీళ్ళు పోస్తూ ఉంచేసాను అనేసి అదొకటి మిస్టేక్ చేశాను నేను. నేను చేసిన మిస్టేక్ మీరు చేయకండి. ఇంత బలంగా వస్తే అసలు ఆ పసుపు ఎంత ఆనందమోనండి. అందులో మా చెప్పాను కదండి, మా పసుపు అయితే మాత్రం నాటినప్పుడే చెప్పాను, మాది స్టార్టింగ్ నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు తీసుకొచ్చి పెట్టాను రెండు వేల పంతొమ్మిదిలోని కొత్తగా అరుగు నుంచి పసుపుని. అది పండిన తర్వాత మళ్ళీ దాన్నే మళ్ళీ పెట్టాను. అలా అలా పెడుతూ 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 ఇప్పుడు ఐదో తరానికి వచ్చింది నా పసుపు అయితే మాత్రం. అలాగే ఇంకా ఒకరోజు మొత్తం చేయలేక మరుసటి రోజు మళ్ళీ పట్టుకున్నానండి. అన్ని కుండీలు ఒకే రోజు వంపలేం కదండి, అందుకు మళ్ళీ మరుసటి రోజు పట్టుకొని కూర్చున్నాను. ఈరోజు ఎలాగైనా సరే మొత్తం కంప్లీట్ చేసేయాలి. ఇంక రెండు టబ్బులు ఉన్నాయి తీసేసి మిగతా కడిగేసి ఈరోజు పసుపు ఎలాగైనా ఆరబెట్టాలి, మీ అందరికీ చూపించాలని. రాత్రి అంతా నాకైతే నిద్ర పట్టలేదండి. ఒక రోజంతా ఒక ఎనిమిది టబ్బులు తీసి మరుసటి రోజు మళ్ళీ రెండు టబ్బులు ఉండేసరికి ఉదయాన్నే గబగబా పనులన్నీ చేసుకుని టెర్రస్ మీదకి వచ్చి ఈ విధంగా మొత్తం హార్వెస్ట్ చేసాము. ఆ కుండీ అయితే నిండిపో పూల కుండీ మొత్తం నిండిపోతుంది. ఎంత పసుపు వచ్చిందంటే అసలు ఎంత ఆనందమోనండి బాబా, హ్యాపీగాను చాలా ఆనందం. కానీ ఆ పసుపు తీసినప్పుడు మాత్రం ఉంటుందండి నీరసం చాలా అసలు. వంగొని అవన్నీ టబ్బులు తెచ్చి వంపి ఏరి మట్టి దులిపి వేర్లు కట్ చేసి అలా ఉంటుంది. ఇంకెందుకు ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా ఇది చూసేసరికి ఇంకా టబ్బు నిండేసరికి మనకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. ఇన్ని కేజీలు వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా నీటిలో కడగాలి. వేర్లన్నీ కట్ చేసాం, మట్టి గిట్టని తీసాం, పాడైనవన్నీ తీసాం, నీటి దుంపలు తీసేసాము. తీసేసిన తర్వాత ఇంకా దీన్ని శుభ్రంగా మంచిగా కడగాలి. కడిగి ఆరబెట్టుకుంటే అప్పుడు తర్వాత పౌడర్ ప్రాసెస్ అనేది నేర్పిస్తాను మీకు, అదే చూపిస్తాను మీకు. అయితే చక్కగా మంచిగా నీళ్ళు పట్టేసుకొని మంచి నీటిలోని ఈ విధంగా కడిగేద్దాం. ఈ దుంపలు కడిగిన నీళ్ళు మాత్రం అసలు బయట పారేయకండి, మొక్కలకు చాలా చాలా మంచిదనమాట. దుంపలు కడిగిన నీళ్ళు, దుంపలు ఉడికించిన నీళ్ళు అన్నీ కూడాను. అందుకు ఇంకా ఈరోజు కడిగే ప్రాసెస్, నిన్నంతా తీసిన ప్రాసెస్ అయింది, ఈరోజు అంతా కడిగే ప్రాసెస్ అవుతుంది. టోటల్గా ఎంత వచ్చాయో చూద్దురు కానీ కడగడానికి మాత్రం అది కూడా కడగడం అంటే అంత ఈజీ కూడా కాదండి, నీటిలో వేసి తీసేయడం కూడా అవదు. ఒక్కొక్క దుంపని మంచిగా పట్టు ఒక్కొక్క దాన్ని పట్టుకొని కడగాలి. ఇది మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తేనే పది గంటలుగా మళ్ళీ ఎండెక్కిపోతుంది, టెర్రస్ మీద ఉండలేం కదండి. అందుకు ఎర్లీ మార్నింగ్ మంచు అయినా కూడా వచ్చేసామన్నమాట. మంచు అవన్నీ ఆలోచిస్తే అవ్వదని అనేసి వచ్చేసాము. చాలా అసలు తెల్లవారు చాలా మంచు పడిపోతుంది, మీకు వెనకాల మంచు కనిపిస్తుంది చూసారా. మంచు అయితే మాత్రం చాలా బాగా పడుతుంది, ఎండ కూడా అలాగే ఉందండి. అంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయిందా అనిపిస్తుంది. ఈ విధంగా ఒక్కొక్క కొమ్ముని చాలా జాగ్రత్తగా కడగాలి. ఒక్కొక్క దాన్ని కడిగితేనే మురికిపోతుంది. మురికిపోయిన తర్వాత చక్కగా ఆరబెట్టుకొని మనం చేసుకోవాలి. ఆరెంజ్ కలర్లో భలే ఉంటుందండి లోపల పసుపు, బయట ఇలాగ ఆరెంజ్ కలర్, లోపల కూడా ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది. ఈ విధంగా మొత్తం క్లీనింగ్ చేసే సెక్షన్ అయితే మాత్రం కూర్చొని ఒక్కొక్క దుంపని నీట్గా కడగాలి. కడిగితేనే ఆ మట్టి పోతుంది అనమాట. మట్టి పోతేనే దుంప ఆరోగ్యంగా మనకి మంచిగా పౌడర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అస్సలు ఇసుక కానీ మట్టి కానీ ఉండకూడదు. ఇది ఈ దుంపలన్నీ ఇదిగోండి, ఆ టబ్ అయిపోతే ఇంకో టబ్ ఉందన్నమాట ఇక్కడ. ఈ దుంపలన్నీ ఏరడం ఒక ఒక ఎంత కష్టమో, ఇవన్నీ క్లీనింగ్ కూడా ఒక్కొక్క పట్ దుంపని పట్టుకొని కడగడం కూడా అంతే కష్టమండి, చాలా కష్టం. పసుపు హార్వెస్ట్ పౌడర్ అయ్యే వరకు కూడా దగ్గర దగ్గర ఐదారు రోజులు ఇదే పని సరిపోతుంది. ఇంటి పని పసుపు పని, ఇంటి పని పసుపు పని సరిపోతుంది అనమాట. ఇంకా పల్లె నిండిపోయింది, ఆరబెట్టేద్దామండి చక్కగాను. ఎక్కడ ఆరబెడుతున్నాను ప్రతి మళ్ళీ ప్రత్యేక మనకి ఆరబెట్టడానికి మళ్ళీ వేరే ప్లేస్ మన మొక్కల్లోనే మన గార్డెన్లోనే కదా, చక్కగా ఆరబెట్టేద్దాం మనం.
ఆరబెట్టడం అంటే ఇంక ఎండ అక్కర్లేదండి, పూర్తిగా ఎండలో మాత్రం వేయక్కర్లేదు. షేడ్లోను కానీ సగం సగం ఎండ కానీ అలాగుంటే పర్వాలేదు. మాకు ఈ మొక్కలు పైన తీగజాతులు ఉన్నాయి, కింద ఈ విధంగా మాత్రం చక్కగా మంచిగా ఒక కాటన్ క్లాత్ వేసేసి ఆరబెట్టేస్తాను నేను మాత్రం. ఈ తడంతా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత అప్పుడు ఉడికించి పౌడర్ చేయడం అనేది మరొక వీడియోలో చూపిస్తాను. ఒకే వీడియోలో అన్నీ లెంత్ అయిపోతాయి కదా, అందుకనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం పసుపు వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు ఒకసారి కామెంట్ చేయండి. మీ గార్డెన్లో మీరు ఎన్ని రకాల పసుపులు పండిస్తున్నారు కూడా కామెంట్ చేయండి. నేనైతే మా గార్డెన్లో నాలుగు రకాల పసుపులు పండిస్తున్నాను నేను. నాకు తెలిసినవి అయితే అవి, నాకు అందుబాటులో ఉన్నవి నాలుగే చెప్పాను కదా. పసుపు, మామిడి అల్లము, కస్తూరి పసుపు, నల్ల పసుపు పండిస్తున్నాను. కస్తూరి పసుపును కూడా తెల్ల పసుపు కూడా అంటారు కొంతమంది. ఇలా కడుగుతుంటే పద్మగారు కూడా వచ్చింది, మా ఊరునండి, హరితనగర్ మెంబరు పద్మగారు మంచి ఫ్రెండ్. అయితే లక్ష్మి గారు ఏం చేస్తున్నారని వచ్చారు. మీ పసుపు కడగడం చూసి నేను కూడా హెల్ప్ చేస్తాను అని అనేసి వద్దన్నా కూడా చక్కగా నాకైతే మంచిగా హెల్ప్ చేశారని నేను కూడా హెల్ప్ చేస్తానండి. పాపం మొక్కలే ఎంతకని చేస్తారని అనేసి ఈ విధంగా మేము కబుర్లు కాకరకాయలు అన్నీ చెప్పుకుంటూ మంచిగా పసుపు అంతా కడిగేసామండి. మిగతా టబ్బులు అది కూడాను కడిగేసినాక మా ఇద్దరు ఆనందం చూడాలి. బాబోయ్, ఇది ఎవరో రైతులు ఏవో పొలాల్లోనే ఇలాగట అలాగట అనుకునేవారు, ఇప్పుడు మనమే చేస్తున్నాం కదా అబ్బా అని అనేసి మేము దీన్ని ఇంకా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా క్లాత్ మీద ఆరబెట్టేస్తే ఒకరోజు ఆరిపోతుంది. ఆరిపోయిన వెంటనే మరుసటి రోజు మళ్ళీ పౌడర్ ఉడికించకూడదండి. కొంచెం రెండు రోజులు అంటే దుంప ఇన్ని ఇన్ని రోజులు భూమిలో ఉంది కదా, భూమిలో మట్టిలో ఉంది, పాపం దానికి గాలి తగలలేదు, దానిలో ఉన్న తడి అదంతా కూడా పొదుకోవాలి అంటే ఒక దాన్ని సెటరేట్ అవ్వాలి, అబ్జర్వ్ చేసుకోవాలి అంటే ఒక మన భూమిలో తీసిన తర్వాత కనీసం ఒక త్రీ డేస్ అయినా ఉంచిన తర్వాతే దాన్ని మళ్ళీ పౌడర్ చేసుకోవడానికో ఉడికించడానికో ఏం చేసుకోవాలన్నా కూడా ఒక తీసి శుభ్రం చేసిన తర్వాత త్రీ డేస్ తర్వాత దాని ప్రాసెస్ మళ్ళీ చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం మాత్రం. చూశారు కదా ఎంత పసుపు వచ్చిందండి దగ్గర దగ్గర. నేనైతే అంచనాగా చెప్తున్నాను ఒక ట్వంటీ కేజెస్ అలాగ ఉంటుందేమో. చాలా అసలు నా ఆనందం చూడాలి, దేవుడా ఎంత వచ్చిందో అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మన గార్డెన్లోనే మనకి ఈ విధంగా హ్యాపీ హ్యాపీగా అన్ని పనులు చేసుకుంటాం కదా. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. Happy gardening.